ఏమో ఇరవై మూడో వాక్యం నుంచి చదువుకుందాం. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై మూడు నుంచి చదువుకుందాం.
నేను మీకు అప్పగించిన దానిని
నేను మీకు అప్పగించిన దానిని
ప్రభు వలన పొంది తిని.
ప్రభు వలన పొంది తిని.
యేసు తాను అప్పగింపబడిన రాత్రి
యేసు తాను అప్పగింపబడిన రాత్రి
ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి,
దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము,
ఇది మీ కొరకైన నా శరీరము,
నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను.
నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను.
ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట
ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట
ఆయన పాత్రను ఎత్తుకొని,
ఆయన పాత్రను ఎత్తుకొని, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా
ఈ పాత్రడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను.
నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను.
మీరు ఈ రొట్టెను తిని
మీరు ఈ రొట్టెను త్రిని
ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా
ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా
ప్రభువు వచ్చు వరకు ఆయన మరణము ప్రచురించుదురు.
ప్రభు వచ్చు వరకు ఆయన మరణము ప్రచురించుదురు.
కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో
కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో యగును.
లే కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను.
కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను.
అలాగు చేసి ఆ రొట్టెను తిని
అలాగూ చేసి ఆ రొట్టెను తిని
ఆ పాత్రలోనిది త్రాగవలెను.
ఆ పాత్రలోనిది త్రాగవలెను.
ప్రభు శరీరం అని విమోచింపక త్రా తిని త్రాగువాడు
ప్రభు శరీరమని వివేచింపక త్రిని త్రాగువాడు
తనకు శిక్షావిధి కలుగుటకే త్రిని త్రాగును.
తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగును. మీలో ఎవడు అయోగ్యముగా దానిని పుచ్చుకొనునో, చాలామంది నిద్రిస్తున్నారు, రోగులై ఉన్నారు. హల్లెలూయా. అందరూ కొద్ది నిమిషములు ఈ యొక్క ఇక్కడ ప్రార్థన చేసి దేవుని పేరట కృతజ్ఞతాస్తుతులు చెల్లించి అది మీకు ఇస్తున్నప్పుడు ఇది ప్రభు శరీరమని నువ్వు నిండు మనస్సుతో స్వీకరించి పరిపూర్ణమైన విశ్వాసముతో తీసుకోవాలి. అనాలోచనగా, అజ్ఞానముగా, మూర్ఖముగా, అవివేకముగా నీవు దీనిని తీసుకున్నట్లయితే అది నీ బ్రతుకులో, నీ కుటుంబములో, నీ శరీరములో, నీ యొక్క ఇంటిలో అది నీకు కీడుగా మారుతుంది. హల్లెలూయా. అలా అయోగ్యంగా తీసుకున్న ప్రతి ఒక్కరూ చాలామంది రోగులైపోయారు, నిద్రించారు, అనగా మరణించారు. కనుక మనము ప్రభు యొక్క శరీరాన్ని తింటూ ఆయన రక్తాన్ని త్రాగుతూ ఉన్నప్పుడు మనల్ని మనము విమర్శ చేసుకోవాలి, పరీక్షించుకోవాలి. స్వపరీక్ష. ఏ బలహీనత ఉన్నా ఒప్పుకొని విడిచిపెట్టాలి, ఏ లోపమున్నా దిద్దుకోవాలి, సరిచేసుకోవాలి. ప్రభు సన్నిధిలో క్షమాపణ, పశ్చాత్తాప మనస్సుతో కన్నీరు కారుస్తూ అడిగి నువ్వు పుచ్చుకున్నట్లయితే ఇది దేవుని శరీరంగా ఇక్కడ ఆశీర్వదించబడుతుంది గనుక అది నీ శరీరములో దైవిక స్వస్థతనిస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆత్మబలాన్ని ఇస్తుంది, ఆత్మశక్తినిస్తుంది. పరిశుద్ధాత్మునితో నువ్వు నడుచుటకు అది నీకు ఔషధముగా మార్చబడుతుంది. ఇది ఆయన రక్తము గనుక నీ ఆత్మకు, నీ శరీరానికి ఉన్న ప్రతి బలహీనత నుండి విడిపించి బలాన్ని, శక్తిని, ఆరోగ్యమును, దైవిక స్వస్థతనిస్తుంది. ఒకవేళ నువ్వు అజ్ఞానంగా, మూర్ఖత్వముగా, అవివేకముగా పుచ్చుకున్నట్లయితే నీకు నువ్వే అనారోగ్యాన్ని తెచ్చుకుంటావు. ఉదాహరణకు ఇది తింటూ దేవుని యొక్క శరీరాన్ని తింటూ దేవుని రక్తాన్ని తాగుతూ నువ్వు కైనీలు, అంబర్లు, గుటకాలు, కళ్ళు, సారలు తాగుతున్నట్లయితే నీకు అనారోగ్యం వస్తుందని బైబిల్ హెచ్చరిస్తూ ఉంది. వ్యాధిని నువ్వే కొని తెచ్చుకుంటావని వాక్యము నీకు హెచ్చరికగా మాట్లాడుతూ ఉంది ప్రియులారా. హల్లెలూయా. నీ ఒంట్లో ఎంత రోగమున్నా ఇది నా దేవుని శరీరము, ఇది నా దేవుని రక్తము, నేను అపరాధిని ప్రభువా, నన్ను క్షమించుమని నువ్వు మాట్లాడగలిగితే, పశ్చాత్తాప పడగలిగితే నేనే మీకు సాక్ష్యము. ఎలా ఒకప్పుడు నైటు పూట డ్రైవింగ్ చేయలేని పరిస్థితి, ఎదట లైట్ పడితే నా బండిని నేను నడపలేని పరిస్థితి, నా సెల్లులో ఉంటుంది ఆ రిపోర్ట్లన్నీ మీకు అవసరమైతే తర్వాతికి చూపిస్తాను. ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడి ఏడ్చి కన్నీరు కార్చి నేను ప్రార్థన చేశారు, అమ్మగారు ప్రార్థన చేశారు, మీరు ప్రార్థన చేశారు. ఫిఫ్టీ పర్సెంట్ దేవుడు కార్యం చేశాడు. ఆ ఫిఫ్టీ పర్సెంట్ కార్యం చేయలేదంటే నేను ఇంకా ఎక్కడో దేవునికి కొంత అవిధేయత చూపుతూ ఉన్నాను. దేవునికి నాలో ఏదో ఇంకా లోపం ఉంది, ఆయన చెయ్యటకు సమర్థుడు, పొందుకోపోవటానికి నేనే అసమర్థుడను. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. గనక నా ప్రియమైన దేవుని సంగమా, సంఘ బిడ్డలారా, ఇది మీ దగ్గరికి వస్తున్నప్పుడు మీ లోపము మీకు తెలుసు, మీ దోషము మీకు తెలుసు, మీ బలహీనత మీకు తెలుసు, మీరు ఎక్కడ రాంగ్ స్టెప్ వేస్తున్నారో అది మీకు అర్థమవుతుంది. గనుక ఈ సమయమే నువ్వు మోకరించి పశ్చాత్తాపడి కన్నీరు కార్చి, అయ్యా నేను పరిశుద్ధముగా ఉండాలనుకుంటున్నాను, ఉండలేకపోతున్నాను, పవిత్రముగా బ్రతకాలనుకున్నాను, బ్రతకలేకపోతున్నాను, నీ రక్తాన్ని తాగుతూ ఉన్నాను, నీ శరీరాన్ని తింటూ ఉన్నాను, అది నాలో అనారోగ్యాన్ని తేకూడదు, వ్యాధిని కలగ చేయకూడదు, రోగిష్టిని చేయకూడదు, ఆరోగ్యవంతుడిగా చెయ్యాల ప్రభు అని నువ్వు కన్నీరు కార్చు, పశ్చాత్తాపడి ప్రభును వేడుకో. అద్భుతము నీ దేహములో, నీ ఒంట్లో, నీ శరీరములో, నీ ఆత్మలో దేవుడు జరిగిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. చాలామంది వివేచింపక, విమర్శన చేసుకొనక అజ్ఞానతో తిని త్రాగి నిద్రిస్తున్నారు, రోగులై ఉన్నారు. కనుక మనం ఒక తీర్మానం తీసుకుందాం, ఇక ఎప్పుడు నేను ఈ లోక మాలిన్యాన్ని నా నోటికి రానివ్వను, ఈ లోకములో ఉన్న అపవిత్రతను నేను తీసుకోను అని ప్రభు సన్నిధిలో ఒడంబిక చేసుకుందాం. ఇక ఆయన మనకు సహాయము చేస్తాడు. మీ మధ్యలో ఒక దేవుని యొక్క అమూల్యమైన శరీరము, పరిశుద్ధమైన రక్తాన్ని అందించబోతూ ఉండగా ప్రార్థనాపూర్వకంగా తీసుకోండి. మీరు ఇలా కూర్చోవటము ఎంత మాత్రము మంచిది కాదు. నేను మీ మధ్యలో తిరగాలి, మీ బైబుల్ అన్న తొక్కాలి, మీ చెయ్యో కాలో అన్న తొక్కాలి. అలా కూర్చుంటే అది మీకు ఇష్టమా? మీకు ఇష్టమేమో కానీ నాకు నా దేవునికి ఇష్టం కాదు. కనుక మీ మధ్యలో నేను తిరిగేటట్టుగా నాకు ప్లేస్ ఉంచండి, ఒక లైన్ ప్రకారం కూర్చోండి. మీ మధ్యకు యేసయ్య శరీరాన్ని అందించబోతూ ఉన్నాను, ఆయన పరిశుద్ధ రక్తాన్ని మీకు ఇవ్వబోతూ ఉన్నాను. గనుక గ్యాప్ ఉండాలి, తిరగాలి, ఇటు వచ్చి ఇటు తిరగాలి, ఇటు వచ్చి ఇటు తిరగాలి. గ్యాప్ గ్యాప్ బైబుల్ ఉంటే కాస్త దూరంగా పెట్టుకోండి. ముందుకు జరిగే వాళ్ళు ముందుకు జరగండి, వెనక జరిగే వాళ్ళు వెనక జరగండి. లైన్గా క్రమముగా కూర్చునే వాళ్ళు ఉంటే క్రమముగా లైన్గా కూర్చోండి. బిడ్డలారా, దేవుని శరీరాన్ని తినబోతూ ఉన్నాం.
అపరాధిని యేసయ్యా,
ఆయన ఒక రొట్టెను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆశీర్వదించి విరిచి, ఇది నా శరీరము అని చెప్పెను. ఆమేన్.
కృప చూపి బ్రోవుమయ్యా, అపరాధిని యేసయ్యా, కృప చూపి క్షమించు, అపరాధములను
అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా. అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా. ప్రక్కాల బల్లెపు పోటు గ్రక్కున పొడచితి నేను, ప్రక్కాల బల్లెపు పోట్లు గ్రక్కున పొడచితి నేను, మిక్కిలి బాధించితిని, మిక్కిలి బాధించితిని, మక్కువ చూపితివయ్యా, మక్కువ చూపితివయ్యా. అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా. అపరాధిని యేసయ్యా కృప చూ నల్లిని శిరమున నిడితి, నా వల్ల నేరమాయే, నా వల్ల నేరమాయే, చల్లని దయగల తండ్రి, చల్లని దయగల తండ్రి, అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా.
అందరము యేసయ్య శరీరమని నిండు మనస్సుతో పరిపూర్ణమైన విశ్వాసంతో భుజించుదాం. ఆమేన్.
తిని తులువాలతో చేరి తిని, సిలువాకు నేను గొట్టి తిని, తులువాలతో చేరి తిని, కలుషంబులను మోపితిని, కలుషంబులను మోపితిని, దోషుండనేను ప్రభువా.
ఆయన ఒక పాత్రనెత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది నా రక్తము, అనేక అనగా అనేకుల కొరకు. ఆమేన్.
నీ నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బలము, నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బలము, నీ రక్తధారలేలా
పాపికాశ్రయమీచును. నీ రక్తధారలేలా
మైక్ ఇవ్వండి, మైక్ ఇవ్వండి. పాడే వాళ్ళకి మైక్ ఇవ్వండి.
పాపికాశ్రయమీచును. పరిశుద్ధ తండ్రి పాపిని కడిగి పవిత్ర పరచును. పరిశుద్ధ తండ్రి పాపిని కడిగి పవిత్ర పరచును. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా
ఆశ్రయం.
నశించు వారికి నీ సిలువ వెర్రితనముగానున్నది. నశించు వారికి నీ సిలువ వెర్రితనముగానున్నది. రక్షింపబడుచున్న పాపికి దేవుని శక్తి అయ్యున్నది. రక్షింపబడుచున్న పాపికి దేవుని తమే నా.